వచ్చారు, కానీ ఏం చేశారు? అత్త చచ్చిన ఆర్లకి కోడలు వలవల ఏడ్చిన సందంగానే ఉన్నది తప్ప అంత నష్టపోయిన తర్వాత వచ్చి తిరిగిపోయారు తప్ప ప్రజలకి కావాల్సినటువంటి ఒక సౌకర్యాల్ని వాళ్ళు నష్టపోయినటువంటి దాన్ని కల్పించినటువంటి ఒక స్థితి లేదు. అర డజన్కి పైగా చనిపోయారు. మరి వాళ్ళకి ఎంత ఎక్స్గ్రేషియా చెల్లించేదంటే ఒక మనిషి పాలం విలువ ఎంత కట్టారంటే ఐదు లక్షలు మాత్రమే కట్టారు. మేము సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీగా డిమాండ్ చేస్తున్నాం, ఇరవై ఐదు లక్షలు ఒక మనిషికి చనిపోయినటువంటి వాళ్ళకి ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఇది ఇచ్చేటువంటి ఒక పరిస్థితి ప్రభుత్వం చర్యలు చేపట్టలేదు. అట్లాగే ఇల్లు కూలిపోయాయి, ఇవాళ అట్లాంటి వాళ్ళకి భరోసా ఇచ్చి ఇల్లు కట్టించేటువంటి ఒక పరిస్థితి లేదు. ప్రభుత్వం వైఫల్యత చెందిందంటే కారణం ఏంటంటే బ్రిడ్జి మీద తొమ్మిది మంది ఉండి అయ్యా ప్రభుత్వం మంత్రులు ఎమ్మెల్యే గారు లేకపోతే మంత్రులు అందరూ వచ్చి రక్షించేయండి అని చెప్పి వాళ్ళు వేడుకుంటే ఈ ప్రభుత్వం రక్షించేటువంటి ఒక స్థితి లేదు. నైట్ పన్నెండు గంటలకి మేము రక్షించలేమంటే ప్రజలే రక్షించుకున్నారు. అట్లాంటి ఒక వైఫల్యత ఇవాళ ప్రభుత్వం వైపు నుంచి ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా తూతూ మంత్రంగా కొన్ని సర్వేలు చేసి ఏదో మేము చేశామని చెప్పి ఇంటికి పదివేల చొప్పున కొద్ది మందికి ఇచ్చి చేతులు దులుపుకుందామని చెప్పి ప్రభుత్వం ప్రయత్నిస్తున్నది. ఇట్లాంటి ఒక స్థితిలో ప్రభుత్వం ఆదుకోవాలి రైతాంగాన్ని. పంట నష్టపోయినటువంటి వాళ్ళకి ఎకరానికి మిర్చికి యాభై వేల రూపాయల చొప్పున ఇవ్వాలనేటువంటిది, వాణిజ్య పంటలకి ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున ఇవ్వాలని చెప్పి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీగా డిమాండ్ చేస్తున్నాం. ఇట్లాంటి చెల్లించనటువంటి ఒక పరిస్థితి ఏర్పడ్డది కాబట్టి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ఆధ్వర్యంలో ఈ రోజు ఖమ్మం జిల్లాలో ఆందోళన కార్యక్రమం చేపట్టాం. ఇప్పటికైనా ప్రభుత్వం, ప్రభుత్వ అధికారులు తగిన చర్యలు చేపట్టనటువంటి ఎడలో రానున్న కాలంలో ప్రజా ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని చెప్పి ప్రభుత్వాన్ని, ప్రభుత్వ అధికారులని ఈ సందర్భంగా హెచ్చ